హాయ్ అండి, welcome to Sujatha Health Kitchen. Today special corn sweet చేసుకున్నామండి. సాధారణంగా మనం కార్న్ ఉడికించుకొని తింటాం, కాల్చి తింటాం. ఇలా తింటే బోర్ కొడుతుందని పిల్లల కోసం ఇలా స్వీట్ చేస్తున్నానండి. ఒక మొక్కజొన్న కంకి బాయిల్ చేసుకుని ఇలా సీడ్స్ తీసి పెట్టుకున్నాను. స్వీట్ చేసుకున్నారండి. స్టవ్ మీద ఒక చిన్న పాన్ పెట్టానండి. ఒక 2 స్పూన్లు వాటర్ పోసి ఒక హాఫ్ కప్పు పంచదార వేస్తున్నానండి. పంచదార వేసి కలపాలి. కొంచెం కరిగినాక కారం వేసుకోవాలి. పంచదార కాస్త కరిగినాక మొక్కజొన్న ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాం కదండి, ఈ మొక్కజొన్న గింజలు వేసేస్తాం. స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఆఫ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పంచదార కరిగి స్వీటు కారం లోపలికి వెళ్తుందండి. కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక్క చిటికెడు కారం కూడా వేద్దామండి. కలుపుదాం. ఈ కారం స్వీట్స్ తినడం వల్లండి పేగులకు మేలు జరుగుతుందండి. ఈ కారంలో ఉండే ఫైబర్ ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా పెరగడానికి దోహదపడుతుంది. పేగుల్లో వేస్ట్ డిపాజిట్ లేకుండా పేగులను కూడా రక్షిస్తుందండి. సో అప్పుడప్పుడు అయినా మనం తినాల్సిందే. ఈ సీజన్లో అంటే వర్షాకాలంలో విరివిగా లభిస్తాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు చేసి పెట్టండి, వేడివేడిగా అందించండి, చక్కగా తినేస్తారు. స్కూల్ గోయింగ్ పిల్లలే తింటారండి, కాలేజీకి వెళ్ళాక ఎలాగో తినరు. సో ఇప్పుడే చేసి పెట్టండి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చాక ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేయండి. కలిపారంటే స్వీట్ రెడీ. పిల్లలే కాదండి, అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలన్నప్పుడు పెద్దలు కూడా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేస్తారు కదా. నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.